ప్రతి ఒక్కరూ ఆయుష్ సేవలను సద్వినియోగం చేసుకుని మెరుగైన ఆరోగ్యాన్ని పొందాలని ఆయుర్వేదం వైద్యులు డాక్టర్ పురుషోత్తం పేర్కొన్నారు. యానాం శివారు కనకాలపేట గ్రామంలో గవర్నమెంట్ ఆఫ్ Puducherry ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ సంయుక్త ఆధ్వర్యంలో ఆయుష్ వృద్ధుల మెడికల్ క్యాంపు బుధవారం ఉదయం నిర్వహించారు. ఈ క్యాంపులో ఆయుర్వేదం, హోమియోపతి, న్యాచురోపతి వైద్యులు డాక్టర్ పురుషోత్తం, రవీంద్ర, శ్రీనాథ్, చంద్రలక్ష్మి, గ్లోరీ కుమారి, దుర్గా తదితరుల బృందం శిబిరానికి వచ్చి వారికి వైద్య పరీక్షలు నిర్వహించి వైద్య సేవలు అందజేశారు. ఈ సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించి ఆయుర్వేదం, హోమియోపతి, న్యాచురోపతి వైద్యం ద్వారా కలిగే మేలును స్థానిక ప్రజలకు వివరించారు. వివిధ రకాల వైద్య పరీక్షలను నిర్వహించి మందులు పంపిణీ చేశారు. అలాగే పౌష్టికాహారం యొక్క ప్రాముఖ్యతను గ్రామస్తులకు వివరిస్తూ వాటి ఉపయోగాన్ని ప్రదర్శన ద్వారా తెలియజేశారు. అదేవిధంగా ఔషధ గుణాలు కలిగిన మొక్కలను ప్రదర్శన ఏర్పాటు చేశారు. పరిసర ప్రాంతాలకు చెందిన గ్రామస్తులు ఉచిత వైద్య శిబిరం సేవలను వినియోగించుకున్నారు.
ఇలా చేపిస్తాం అక్కడ.
ఒంటి మీద పులిపిర్లు వస్తాయి. అలాంటి వాటికి అందరూ తెలుసు హోమియోపతి వాడటం చేస్తారు. ఇలా తల అంతేకాకుండా అనేక రకమైన మానసిక ఉద్రేకాలు, కొంతమంది విపరీతంగా కోపం తట్టుకోలేరు.
వృద్ధులకి ఎటువంటి
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పురుషోత్తం, Ayurveda medical officer, chief medical officer. ఈరోజు మేము యానాంలోని కనకాలపేట కమ్యూనిటీ హాల్లో ఆయుష్ జీరియాట్రిక్ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. దీంట్లో పెద్దవాళ్ళకి యాభై ఐదు అరవై సంవత్సరాల వాళ్ళకి వచ్చేటువంటి షుగరు, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, తర్వాత ఆస్మా కానీ, తర్వాత నిద్రకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత మెదడుకి సంబంధించిన నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇక్కడ టెస్ట్ చేసి షుగర్ టెస్ట్, తర్వాత హీమోగ్లోబిన్ టెస్ట్ అవన్నీ చేసి అందరికీ మందులు ఇవ్వబడుతుంది. ఆ తర్వాత వాటికి సంబంధించినటువంటి షుగరు, ఆ తర్వాత బీపీకి, ఆ మోకాళ్ళ నొప్పులకి వరల్డ్ వైజ్లో తీసుకోవాల్సినటువంటి ఆహారాలను కూడా ఎగ్జిబిషన్ పెట్టాం. అది కూడా అందరూ చూసి ఏ ఆహారం ఎప్పుడు ఎట్లా ఏ తీసుకోవాలని తెలుసుకోవాలి. అదే కాకుండా మన ఆయుర్వేదంకి సంబంధించినటువంటి మెడిసినల్ ప్లాంట్స్ ఎగ్జిబిషన్ పెట్టాం. ఆ మెడిసినల్ ప్లాంట్స్ వాటి యొక్క ఉపయోగాలు అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం. వచ్చిన వాళ్ళకి అల్పాహారం ఇవ్వబడుతుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
నమస్కారం అండి. ఈరోజు కనకాలపేట మున్సిపల్ కళ్యాణ మండపంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ తరఫున జీరియాట్రిక్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ జీరియాట్రిక్ క్యాంప్ యొక్క మూలం ఏమనగా, దేశంలో పదివేల క్యాంపులు కండక్ట్ చేయాలని ఆయుష్మాన్ తరఫున ఈ క్యాంప్స్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆయుష్ సేవల్ని దేశం నలుమూలలకి వెదజల్లే విధంగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని, ఆయుష్ హాస్పిటల్ని కూడా పలు పలు ప్రాంతాలకు ప్రత్యేకంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మన గవర్నమెంట్ ఆఫ్ పాండిచేరిలో కూడా ఈ ఆయుష్ విభాగాన్ని బాగా పెంపొందించడానికి డిఫరెంట్ డిఫరెంట్ క్యాంప్స్ అనేది చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఈరోజు వయోవృద్ధులు అంటే అరవై వయసు వాళ్ళకి ఇప్పుడు వచ్చే మోకాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, లేకపోతే నడు నొప్పి కానీ వీటికి ప్రత్యేకంగా మందులు సమకూర్చాలని వాళ్ళకి అవగాహన కల్పించాలని ఈ క్యాంపులు చేయడం జరుగుతుంది. ఈ క్యాంపులు గత సంవత్సర కాలంగా జరుగుతున్నాయి మన పాండిచేరిలో. సో అదేవిధంగా ఈరోజు ఈ క్యాంప్ ఇక్కడ చేయడం జరుగుతుంది.
ఆయుర్వేదం ఇక్కడ మనకి ఆయుర్వేదం ఉంది, హోమియోపతి ఉంది, న్యాచురోపతి ఉంది, మూడు విభాగాలు ఉన్నాయి హాస్పిటల్లో. ఈ ఆయుర్వేదం అయినా సరే మొక్కల నుంచి వచ్చిన ఔషధాలే, హోమియోపతి అయినా మొక్కల నుంచి వచ్చిన ఔషధాలే, న్యాచురోపతి కూడా మనకి జీవనశైలి విధానం ఏ విధంగా మార్చుకోవాలనేది న్యాచురోపతిలో చెప్తారు. సో ఇక్కడ ఆయుర్వేదం వాడినా, హోమియోపతి వాడినా, న్యాచురోపతి వాడినా మీకు సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ. అందరికీ ఏంటంటే అపోహ ఏంటంటే ఆయుర్వేదం వాడితే వేడి చేసేస్తుంది. సో కాకపోతే మీరు ఆయుర్వేదం అయినా హోమియోపతి అయినా సరే ఏది వాడుకున్నా, ఇప్పుడు మీరు తోటకూర తింటున్నారు, ఎక్కువ తింటే మీకు వేడైతే చేస్తుంది కదా, డైలీ తోటకూర తింటే వేడైతే చేస్తుంది కదా, అదేవిధంగా డైలీ చికెన్ బిర్యానీ తింటే వేడైతే చేస్తుంది ఉండదు కదా. సో మనం తినే ఆహారం, సో దాన్ని బట్టే మనకు మందులు అయితే ఇస్తాం. ఇక్కడ మీకు వేడి చేస్తుందంటే వేడి చేయకుండా ఏ విధంగా చేయాలన్నది కూడా మేము చెప్తాం. ఏం చేయవలసిన లేదు, మీరు డైలీ మజ్జిగ ఎక్కువ తాగితే ఆ వేడి తగ్గుతుంది. కాకపోతే మీరు ఏంటంటే ఫుడ్ మెయిన్గా ఆహారం, ఆహార విహారాలు మనం ఏ విధంగా ఉంటున్నాం. ఇప్పుడు షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది, ఇవన్నీ ఏంటి జీవనశైలి రోగాల కింద మనం ప్రకటిస్తాం. జీవనశైలి రోగాలు అంటే మన ఇది మన ఫుడ్ తీసుకోవడం మన మనం ఉండే ఆ విధానం వల్ల, మనం ఎదుగుతున్న విధానం వల్ల మనకి ఈ జబ్బులన్నీ వస్తున్నాయి. సో ఈ జబ్బులు అయితే మనకి ఏ విధంగా తగ్గించుకోవాలి అన్నది మనం చెప్తాం. నేచురోపతిలో ఉన్నాయి ఏ విధంగా తగ్గించుకోవాలి, ఏ విధంగా ఏ విధంగా చేసుకోవాలి.
ఇక్కడ చాలామంది ఈ మధ్యన కనకాలపేట నుంచి వస్తున్నారు. అందుకే ఇక్కడ కూడా కొంతమందికి ఇంకా తెలియాలి అనే ఉద్దేశంతోనే మేము ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఈ ఆయుర్వేద పంచకర్మాలు ఏంటంటే, ఇప్పుడు పెద్ద వయసు వారికి ఎక్కువ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి వాటికి మసాజ్ ఉంటుంది. అంటే ఆయిల్ వేడి చేసి మీకు మర్దన చేయడం, కొన్ని రకాల కట్లు లాంటివి, ఆకుల రసాలతో రుద్దడం, ఇలాంటివన్నీ ట్రీట్మెంట్స్ ఇక్కడ చేస్తున్నారు. మీరు బాయ్స్ హై స్కూల్ ఉంది కదా, ఎంజీజీ బాయ్స్ హై స్కూల్ ఎదుర్కొంటే ఆయుర్వేద హాస్పిటల్ ఉంది. ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి పదకొండు గంటల వరకు మీకు చూసి అవసరమైతే మసాజ్లు, న్యాచురోపతి ట్రీట్మెంట్లు అన్నీ చేసి మీకు పంపిస్తారు. మీరు ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి.
మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి నెల ఇక్కడికి వస్తున్నారు. మీలో ఎంతమంది తెలుసు హోమియోపతి మందులు ఎవరు వాడుతున్నారు? మీలో ఎవరు వాడట్లేదు, ఎవరు తెలియదా? వాడారు కదా. సో హోమియోపతిలో ఏంటంటే ప్రత్యేకంగా మీకు ఎలాంటి దుష్ప్రభావాలు లేకుండా చిన్న చిన్న మందులు, అంటే తక్కువ మోతాదులో మీరు జబ్బులు తగ్గించుకోవచ్చు. అన్నిటిలో కూడా చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి వృద్ధాప్యం వరకు గర్భిణీ స్త్రీలకు కూడా ఎటువంటి సందేహం లేకుండా, ఎటువంటి దుష్ప్రభావాలు లేకుండా ఈ మందులు వాడుకోవచ్చు.
నేను డాక్టర్ చంద్రలక్ష్మి, న్యాచురోపతి యోగా. న్యాచురోపతి అంటే సాధారణంగా ఎవరికీ ఐడియా ఉండదు. అందరూ మామూలుగా ఆయుర్వేదం, హోమియోపతి, సిద్ధ ఇలాగన్నీ అనుకుంటారు. మందులు కోసం చూస్తారు. ఏదైనా ఒంట్లో బాగాలేదు అని అంటే ఏం మందు వేసుకోవాలి అనుకుంటాం ఫస్ట్. కానీ మనం ప్రకృతి వైద్యము న్యాచురోపతి ఏంటంటే మనం తీసుకునే ఆహారమే మనకి మెడిసిన్ లాంటిది. ఓకే. అలాగే మనం రోజు ఇందాక డాక్టర్ గారు చెప్పినట్లు మన జీవన శైలిలోనే మనం ఎండాకాలం వేడి నీళ్ళు స్నానం చేయరు కదా, ఎండాకాలం చన్నీళ్ళు మామూలు నీళ్ళు స్నానం చేస్తారు, చలికాలం వేడి నీళ్ళు స్నానం చేస్తారు. ఒంటిని ఎప్పుడు సరైన టెంపరేచర్లో సరైన ఉష్ణోగ్రతలో ఉంచుకోవాలని చూస్తాము.